ఈ ప్రపంచంలో అన్ని దేవుళ్ళు వారి కాలాన్ని ముగించుకున్నారు. కానీ ఒక్క దేవుడు ఇంకా జీవించున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆయనే శక్తిశాలి, అమరుడు, భక్తివత్సలుడు ఆంజనేయుడు. మన కళ్ళకి కనిపించకపోయినా ప్రతి యుగంలో హనుమంతుడు ప్రత్యక్షమవుతాడని పెద్దలు చెబుతున్నారు. ఈ కథలో మనం తెలుసుకోబోయేది ఏమిటంటే, హనుమంతుడు నిజంగా ఇప్పటికీ జీవిస్తున్నారా? అంజనాదేవి తపస్సు చేసి పొందిన వరప్రభావంగా పవనదేవుని అనుగ్రహంతో జన్మించినవాడు హనుమంతుడు. తన బాల్యంలోనే సూర్యుడిని పండుగ అనుకుని ఆకాశంలో దూకిన కథ అందరికీ తెలుసు. రామాయణంలో లక్ష్మణుడి కోసం సంజీవన ముల్లి తెచ్చిన విరాట శక్తి కలిగినవాడు. ఆయనలో ఉన్న భక్తి, బలం, విజ్ఞానం అన్నీ అపారమైనవి. పురాణాల ప్రకారం హనుమంతుడు బ్రహ్మదేవుడికిచ్చిన వరమొకటి, ప్రళయకాలం వరకు బ్రతుకుతూ భక్తులకు రక్షించటమే శక్తి కలిగిన చిరంజీవి అవ్వడం. దీనికి భావం ఏంటంటే, ఆయన ఇంకా ఈ భూమి మీద ఉన్నాడు, కానీ సాధారణ కళ్ళకి కనిపించడు. పండితులు చెబుతారు హనుమంతుడు కొంతమందికి ప్రత్యక్షమయ్యాడని. ఒక కథ ప్రకారం బద్రీనాథ్లో ఒక సాధువు చేసే రామపూజకి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ప్రతిరోజు వచ్చేవాడట. ఆయన గోధుమ రంగు, పెద్ద చెవి, లాలుపాటి. ఒకరోజు ఆయనే కనిపించిన వృద్ధుడు పూజ అయ్యాక ఊహించనట్లుగా మాయమయ్యాడట. ఆ సాధువు ఏమర్థం చేసుకున్నాడంటే ఆయన ఎవరో కాదు, హనుమంతుడే అని. హనుమంతుడి శక్తి మాటల్లో చెప్పలేనిది. హనుమాన్ చాలీసా, బజరంగ్ బలి, ఆంజనేయ ద్వాదశ నామాలి ఇవన్నీ పఠించడం వల్ల దోషాలు పోతాయని నమ్మకం. శని దోషం, భక్తులు భయాలు, నిద్రలేమి ఇవన్నీ తొలగిపోతాయని అనేక భక్తులు అనుభవించారు. భగవంతుడు అన్నవాడు మన హృదయంలో ఉంటాడు అని చెప్పడం న్యాయంగా ఉంటుంది. హనుమంతుడు మాత్రం భూమి మీద ప్రత్యక్షంగా ఉన్న చిరంజీవిగా అనిపిస్తాడు. అందుకే మనం చెప్పుకుంటాం, హనుమాన్ జయంతి రోజున సత్యభక్తితో పూజిస్తే ఆయన కనపడతాడు. ఇప్పటికీ ఆయన భక్తుల కోసం పరితపిస్తున్న అజరామర దేవుడు. మనం ఆయన్ని చూడలేకపోయినా ఆయన మన జీవితంలో ఉండే శక్తిని మాత్రం అనుభవించగలం. ప్రతిరోజు ఆయన నామస్మరణం చేస్తే చాలు, భయాలు పోతాయి, ధైర్యం కలుగుతుంది. ఈ రోజు నుంచి ఒక్కసారి శ్రీరామదూత హనుమంతుడి నమః అని శ్రద్ధగా పలకండి. మీ జీవితంలో మార్పు ఎందుకు రాదో మీరే చూస్తారు. హనుమంతుడి మీద మీకు ఏ విశ్వాసం ఉంది? కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.